హై ఫ్రెండ్స్, వీళ్ళంతా మా దోస్తులు. మేము ఇప్పుడు అంత్యాక్షరి ఆడబోతున్నాం, చూడండి. Let's go. So okay friends, ఇప్పుడైతే స్టార్ట్ చేద్దాం గేమ్ ని. చక్కి, నీకు రా అని ప- అక్షరం ఇస్తున్నారా? రాంతోని స్టార్ట్ చేయి. ఓకే.
రాను బొంబాయికి రాను రాను రా బొంబాయికి రాను రాయ్ రాయే పిల్ల నీకు రంగుల రా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు శృతి సార్కి లాక్షరం ఇస్తున్నా.
అలా కూడా అంబర్పేట మల్లేశన పిలువన దిగినడే డీజే డీజే కొట్టాలా. ఓకే, నాకు లా అక్షరం వచ్చింది, నీకు లా లా అక్షరం ఇస్తున్నా.
లాయర లల్లాయ్ లల్లాయ్ రే లల్లాయ్ రే లాయల లల్లాయ్ లల్లాయ్ రే. ఓకే, ఇప్పుడు రాక్షరం వచ్చింది, నువ్వు.
రాజు గారి ఏనుగు మీద రై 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 ప్రేమిస్తాడే పిల్ల డిక్కు డిక్కు డిక్కు. ఆ, ఆ. సో అరే, నీకు లా మీద అక్షరం ఇస్తున్నా, పాడరా.
లచ్చవ్వ నీకై మొక్కని బండలేదే లచ్చవ్వ. అరే పామే, నీకు ఒక పాట పాడరా నువ్వు. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురువే దేవ సర్వకార్యేషు సర్వ. నీకు ద్రాక్ష విత్తున్న పాట. దారి దవ దవ కోని కోని.
దత్తుడు దవ వస్తుండు వారిద్ర ఓరిద్దిన.
నాగులమ్మ నాగులమ్మ నల్ల నాగులమ్మ ఇంటి ముంగట బాయి దారి తీత తీత అదేత. అరే, నీకు నా మీద అక్షరం ఇస్తున్నా పాట. పా మీద, మా మీద అక్షరం ఇస్తున్నా పాట.
మా.
పా
మా.
మాన మాగే వత్తు.
పాడితే.
మమ్మ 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 లేసా మీ మమ్మ లేసా. అరే నీకు సా ఇస్తున్నాను.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
సంక్రాంతి వచ్చేనే తుమ్మెదా.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
మూడు పచ్చగుడ్లు బొమ్మ ముద్దుల బొమ్మ.
సార్ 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 ఏంటి సార్ అది?
మూడు పచ్చగుడ్లు బొమ్మ ముద్దుల బొమ్మ.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
బొమ్మ రే నీకు మామయ్య అక్షరం ఇస్తున్నా పర్రా.
మా మామ నీకు నా మీద భరోసా లేదా? లేదా మామ అడిగారం గుండం గుండం ఆడి కండలు గట్టిగా గట్టిగా. మామ నీకు ఎంటి మీద భరోసా లేదా? లేదా మీద పాట పాడరా, దాని మీద పాట పాడరా నువ్వు. లేదు.
ఏం మాట ఉలుకు లేదు, పలుకు లేదు, అరి లేదు, శివలేదు. ఈ పద్ధతి అయితే కాదు.
దబిడి దిబిడి దబిడి దిబిడి వచ్చిదాదా అని నాకు ఇస్తున్నారు చెప్పు.
నాన్నకు ప్రేమతో అంకితం. మామ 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 మలేషా మీ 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 మిస్తా మలేషా. అరే నీకు మీ మీద ఒక అక్షరం ఉంటున్నా పారా.
ఏం మాట ఉలుకు లేదు, పలుకు లేదు, అరి లేదు, శివలేదు. ఈ పద్ధతి అయితే కాదు.
ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే like, share, subscribe. Please support me friends.